పేరు?
పేరు తులసి బాబమ్మ, ఇక్కడ మహేశ్వరం నియోజకవర్గం మాది.
ఓకే. ఉమ్,
అయితే ముందే ప్రభుత్వము 10 ఏళ్ళు చేసినా ఏం పాలన చేసినారో వాళ్ళకి తెలుసు, మనం ఎక్కువ చెప్పాల్సిన అవసరం లేదు.
ఉమ్, ఉమ్,
ఒకటే విషయం, మా కాకేశ్వర్ కాక 100% గెలుస్తుండు, పటం కడుతున్నాం. మేము పబ్లిక్ అంతా ఒక నిర్ణయం తీసుకున్నాం. ఇంతకుముందు చాలా మంది గెలిపించాం, చూసినాము, ఎవరు ఎలా ఆడాలో మాకు బాగా తెలుసు.
ఉమ్, ఉమ్,
మనం పిలిస్తే పలికేవాడు కాకేశ్వర్. కాకేశ్వర్ ఉన్నాడు కాబట్టి మాకు అండగా ఉంటానని మాకు మాట ఇచ్చిన మేము ఆయన మాట మేము నిలబెట్టుకుంటాం. మేము ఆ మాట మేము నిలబెట్టుకుంటాం, ఓటేసి గెలిపిస్తాము. ఆయన మాట ఆయన నిలబెట్టుకుంటే మాకు అందిస్తారు. ఓకే.
ఓకే.
ఆ మాట మన ఎలక్షన్ వేయరు.
ఉమ్, ఉమ్.
మాకు ఆల్రెడీ పోటు
వస్తురా మరి సర్పంచ్ ఎలక్షన్లప్పుడు ఓటేయమని వస్తురా? ఉమ్,
వస్తుర్రు, వేయండి, ఓట్లు వేయండి, మీకు ఏం కావాలి, ఇల్లు కావాలా, భూములు కావాలా, ప్లేట్లు కావాలా అని ఇస్తున్నారు.
ఉమ్, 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 ఉమ్,
డబల్ బెడ్రూమ్ ఇస్తున్నారు, 50,000 50 ఇస్తలేరు. ఇప్పుడు పూర్తిగా ఓటు వేపించుకుందాకనే మాట్లాడతారు.
ఉమ్.
ఓటు వేసుకుని వాళ్ళు అక్కడ, మేము ఇక్కడ.
మరి ఎవరికి వేద్దాం అనుకుంటారు ఈసారి?
ఎవరికి వెళ్ళాలో మాకు అర్థమవుతుంది ఇక.
మీకే అర్థమైతలేదా?
ఎవరికైనా ఓటు చింపి అందరి ముందు చింపారేస్తాం, అంత కొమ్మ వస్తుంది.
చింపి పారేయొద్దు, ఓటు హక్కు వినియోగించుకోవాలి.
ఆ విదేశం 60 సంవత్సరం చేస్తున్నాం ఇక్కడ మహేశ్వరంలో, ఊరు చుట్టూ తిరిగినాం, లేదు ఇయ్యలేదు.
మహేశ్వరంలో అయినా కూడా మీకు ఇల్లు రాలేదా 60 ఏళ్ళ నుంచి? ఆ, ఆ, ఆ,
వాళ్ళకి ఏం పాపం చేసినా మేము గుడి దంగాలం అవి కూడా ఇయ్యలేమ్మా.
ఆ. మరి ఈసారి కాంగ్రెస్, బీఆర్ఎస్ వీళ్ళందరూ పోటీ చేస్తారు కదా, ఏ పార్టీకి వేస్తే మంచిగా ఉంటది అనుకుంటారు? ఎవరికో ఒకరికైతే ఓటు వేయాలి కదా.
యా అట్నే అంటారు, ఏ పాటికి ఆ పాటికి అంటారు, కానీ ఆ పాటికి వేసినా మాకు పని చేస్తలేరు.
మీరు ఈసారి ఏదో ఒక పార్టీకి అయితే వేయాలి కదా, ఏ పార్టీకి వేద్దాం అనుకుంటారు?
ఏదో మనకు ఆ పాటికి ఇక తెలియదు ఇక.
తెలియదు.
మా పిల్లలు చెప్తారు, ఏ పిల్లలు ఇక ఆ పిల్లల మాట ఉంది.
మీ పిల్లలు చెప్తుండవా?
ఆ పిల్లలు మా పెద్ద మనుషులు ఉండరు, ఆ నాయగాడు పెద్ద నాయగాడు, అవి ఏమంటే చేస్తాం అక్కడ.
ఆ, ఆ, ఆహా, ఓకే
చిన్న తల్లి.
ఓకే. చిన్న తల్లి బాగుంది పేరు. ఇక్కడ ఎలక్షన్స్ అవుతున్నాయి కదా, ఎట్లా ఎవరిని గెలిపిద్దాం అనుకుంటారు? ఎట్లా ఉంది ఇక్కడ పరిస్థితి?
అంటే పైన ప్రభుత్వం ఏదుందంటే మన కాంగ్రెస్ ఉంది కాబట్టి, రేవంత్ రెడ్డి ఉన్నాడు కాబట్టి మనం ఆయనను గెలిపించుకుంటేనే మాకు కూడా కొన్ని పనులు జరుగుతాయి.
ఉమ్,
ఎందుకంటే కొంతమంది ప్లాట్లు లేక ఖాళీ స్థలాలలో గుడిసెలు వేసుకున్నారు.
ఉమ్,
అసంటోళ్ళకి పేదవాళ్ళకి సాయం చేస్తారు. ఇంతకుముందు కూడా కొంతమందికి కొంతవరకు అప్పుడు నుంచైనా ఇందిరమ్మ ఇండ్లు వస్తున్నాయి కాబట్టి అందుకనే ఆయననే గెలిపియాలని ఆలోచన
ఉమ్, ఉమ్. మరి ఇక్కడ ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి ఉన్నారు కదా.
ఉన్నది. ఆమె కూడా ఉన్నది, ఆమె కూడా కొంతవరకు చేసిందేమో కానీ ఇప్పుడైతే ప్రభుత్వం ఏది ఉంటే అది గెలిపియాలని ఆలోచన.
ఉమ్, ఆలోచన ఉంది. ఓకే.
సర్పంచ్ గెలిచినాక ఆయన చేస్తే మేము చేస్తాం.
ఎవరైనా
కాక ఇష్పరే గెలిపిస్తే మాకు పనులు చేయాలి.
కాకేశ్వర్ని గెలిపిస్తే
ఆ పని చేస్తాం మేము.
చేస్తానే హామీ ఇస్తుండా మరి?
చేస్తాం, ఇస్తుండు ఆయన ఇస్తుండు కాబట్టి ఆయన పట్టే తిరుగుతున్నాం మేము.
అంతేనా?
మా బాబు గిట్ట ఆయన పట్టే తిరుగుతుండు.
ఓకే
మోత వరలక్ష్మి.
ఓకే. ఎట్లా ఉంది ఇక్కడ, ఎవరికి ఓటేసి గెలిపించుకుందాం అనుకుంటున్నారు?
మేము ఓటు గెలిపి మాకు ఎవరు మంచిగా చేస్తే వాళ్ళకి మేడం.
ఆ,
మాకు నెలకి పింఛన పైసలు 4000 వస్తలేవు సరిగ్గా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒకటి గ్యాస్ 9000 రూపాయల గ్యాస్ అయిపోయింది.
ఉమ్,
అది 900 రూపాయల గ్యాస్ మాకు నా 500కి మాకు పడతలేవు పడిన వాళ్ళకి.
ఉమ్,
మా రోడ్లు చూస్తే ఇట్లా ఉండేవి.
ఉమ్.
ఇప్పుడు ఎవరికేసి గెలిపియాలంటే ఎక్కడ అర్థమవుతలేదు.
ఉమ్.
ఇప్పుడు ఎవరికి కాంగ్రెస్ గెలిపి వాళ్ళదే ఉంది ప్రభుత్వము, వాళ్ళకే వేస్తాం కదా మేడం ఓట్లు.
ఉమ్.
మాకు మంచిగా చేసే ముఖ్యం.
ఉమ్.
నెలకు 4000 రూపాయలు మాకు చేస్తాంటారు, ఇప్పిస్తాంటారు.
చేస్తామంటారా మరి వాళ్ళు? కాంగ్రెస్ వాళ్ళు చేస్తామంటారా?
మాకు జాగాలు లేవు, ఇండ్లు లేవు, గుడిసెలు ఉండేవి, అన్ని చేస్తామంటారు.
ఉమ్. ఉమ్.
మేము కాంగ్రెస్కి ఓట్లు వేస్తాం. ఇప్పుడు రాజకీయం వాళ్ళదే ఉంది కదా మేడం, వాళ్ళకే వేస్తాం, వాళ్ళకే గెలిపించుకుంటాం.
ఉమ్.
కాబట్టి వాళ్ళు మంచి ఇంకా చూసుకోవాలి, మమ్మల్ని చూసుకుంటే ఇంకా గెలిపిస్తాం.
ఉమ్. ఉమ్.
ఓకేనా మేడం?
ఉమ్.
మాకు ఇంకా మంచిగా చేస్తాం. మాకు 10 రూపాయలు రావాలి, ఎందుకంటే మేము రెండపచ్చలం, భర్త లేని వాళ్ళం, మాకు సహాయకారం చేయాలి, పేదవాళ్ళం.
ఉమ్. ఉమ్.
మాకు ఎంత చేస్తే వాళ్ళని ఇంకా పైకి తెస్తాం కానీ కిందికి ఏం కదా.
అవును.
ఇలా డబ్బు ఇచ్చే ఒక మాట, డబ్బు ఏంది ఒక మాట మాట్లాడడం.
ఉమ్.
రాజకీయం వచ్చి మాకు 10 రూపాయలు మాకు సాయం చేస్తే వాళ్ళు ఇంకా దగ్గర తీసుకుంటాం, ఇంకా మేము గెలిపిస్తాము.
ఉమ్. ఓకే.
10 ఏళ్ళు కాదు 20 ఏళ్ళైనా కూడా ఇంకా ఉంచుతాం మేము. ప్రభుత్వం.